పరిశుద్ధ గ్రంథములో నుండి మనం పునరుద్ధానములు ఒక్కొక్క వరుసను మనం నేర్చుకుందాం. మరి మొదటగా యేసుక్రీస్తు లేపబడి ఉన్న సంగతి. ఇదిగా అక్క ఫోన్ వస్తుంది. ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. మొట్టమొదటిగా పునరుద్ధానము చెందినది ఎవరు? మొట్టమొదటిగా పునరుద్ధానము చెందినది ఎవరు అని మనము బైబిల్లో గమనిస్తే చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వాక్యాన్ని చదువుకుందాము. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 20వ వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం, అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఈ పత్రికలో వ్రాస్తున్నటువంటి ఈ చక్కని మాటను మనం గమనించాలి. మొట్టమొదటిగా ఈరోజు యేసుక్రీస్తు ఈ ప్రపంచములో మొట్టమొదటిగా పునరుద్ధానము చెందినది ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ ఒక్కరూ లేవలేదు, అన్ని సమాధులు మోయబడి ఉన్నాయి. ప్రపంచములో ఏ సమాధి అయినా తెరవబడి ఉంది అంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు సమాధి మాత్రమే. క్రీస్తు నందు ప్రియులరా, మనం ఈరోజు నేర్చుకుంటున్న పాఠం ఏమిటంటే పునరుద్ధానపు వరసలు 7. ఏ వరుసలో ఎవరు లేపబడతారో అనే సంగతి మనం ఈరోజు ఈ biblestudy ద్వారా నేర్చుకొనబోతున్నాం. ఈ బుధవారము యేసుక్రీస్తుని గురించి మనం నేర్చుకుంటున్నాం. వచ్చే బుధవారము సంఘము, రెండవదిగా సంఘము. ఇలాగా 3, 4, 5, 6, 7 వరుసలలో ఏ వరుసలో ఎవరు పునరుద్ధానము చెందుతారో మనము కొన్ని విషయాలు ఈ biblestudy ద్వారా రానున్న వారాల్లో మనం నేర్చుకుందాం. మరి ఈరోజు మనం రాసుకోవాల్సిన పాఠం ఏంటంటే యేసుక్రీస్తు మొట్టమొదటిగా ఆయన పునరుద్ధానము చెంది ఉన్నాడు. మొట్టమొదటిగా మొదటి పునరుద్ధానము, లేక దాన్ని మనం ఎలా రాసుకుందామంటే లేపబడిన వారిలో మొదటివాడు యేసుక్రీస్తు. లేపబడిన వారిలో మొదటివాడు యేసుక్రీస్తు. ఈ సంగతిని, ఈ విషయాన్ని బహు స్పష్టముగా కొరింథీ సంఘములో అపోస్తులుడైన పౌలు చక్కగా చూడండి, ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ప్రథమ ఫలముగా అంటే మొదటిగా, ప్రథమ అంటే మొదటి, ప్రథమ వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడు. మరి ఈ విషయాన్ని ప్రపంచంలో ఎవరైనా తెలియచేశారా? ఎవరైనా కనులారా చూశారా అని చూస్తే బైబిల్లో మనకు ఆధారాలు బహుస్పష్టముగా వ్రాయబడి ఉన్నాయి.
ఆయన పునరుద్ధానము చెందినటువంటి ఆ సంగతిని మొట్టమొదటిగా దేవదూతలు మగ్దలేన మరియకు వేరొక మరియకు ఆ విషయాన్ని దేవదూతలు తెలియచేశారు. చూడండి, బైబిల్ గ్రంథములు మనం చూస్తే ఆ విషయాన్ని మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే అక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. 28వ అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే, విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేన మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి దొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలివారు వణికి చచ్చిన వారి వలె నుండిరి. చూడండి, దూత చెప్తుంది. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువును పండుకొనిన స్థలము చూద్దాం. చూడండి ప్రియులారా, ప్రభు పండుకున్నటువంటి స్థలాన్ని కూడా అక్కడ దూత వారికి చూపించినట్లుగా చూస్తున్నాం. అంటే ఆయన పునరుద్ధానం చెంది ఉన్నాడు, ఆయన సమాధిలో లేడు అనే విషయాన్ని దూత మగ్దలేన మరియకు వేరొక మరియకు ఆ సంగతిని సమాధి లోపల చూపించినట్లుగా చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఆ సమయంలో వారు అక్కడి నుంచి వెళ్తా ఉన్నప్పుడు, బయలుదేరి వెళ్తా ఉన్నప్పుడు అక్కడ జరిగిన విషయాన్ని కూడా మనం చూడాలి. చూడండి, 9వ వచనం చూస్తే, వారు భయముతోనూ మహా ఆనందముతోనూ సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఈ వర్తమానము తెలుపు పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. దూత చెప్పిందే కాదు, దూత తెలియచేయటమే కాదు, ఇక్కడ మగ్దలేన మరియకు వేరొక మరియకు ఆడ ఆ మార్గం గుండా వెళ్తున్నారు. దూత చెప్పిన విషయాన్ని ఇక వెళ్ళి శిష్యులకు చెబుదాం. ఎవరికి చెబుదాం? శిష్యులకు వెళ్ళి ఈ సంగతి చెప్దాం, ఆయన పునరుద్ధానము చెందిన విషయాన్ని చెబుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఒకసారి గమనించండి ఈ సత్యాన్ని, ఈ విషయాన్ని. ఈరోజు ఎవరో చెప్తే నమ్మడం కాదండి. చాలామంది అంటారు యేసుక్రీస్తు ఒక మత ప్రచారకుడు. ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి ఈ భూమి మీదికి దిగి వచ్చాడు అని హేతువాదులు, ఇంకా ఎందరో నాస్తికులు చెప్పే విషయాలు ఇవి. ఒక ఆయన అంటాడు, శ్రీకృష్ణుడు ఒక మనుష్యుడు, యేసుక్రీస్తు కూడా ఒక మనుష్యుడే అంటున్నాడు. రాముడు ఒక మనుష్యుడు, యేసుక్రీస్తు కూడా ఒక మనుష్యునిగానే నేను చూస్తున్నాను అంటాడు. అంటే ఒక ఆయన అంటాడు, అందరినీ ఎలాగున చూస్తున్నాడో యేసుక్రీస్తు కూడా ఒక మనుష్యుడే అంటున్నాడు. కానీ యేసుక్రీస్తు ఒక మనుష్యుడుగా ఈ భూమి మీదకి దిగివచ్చి ఆయన చేసిన కార్యం ఏమిటో ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు గమనించలేనటువంటి వారు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. కానీ ఇక్కడ బైబిల్లో మనం గమనిస్తే ఎందరు మనుషులు కనుమరుగైపోయినా ఈ బైబిల్ గ్రంథం మాత్రం, ఈ వాక్యం మాత్రం ఎన్నటికీ ఎవరు కూడా ఈ వాక్యాన్ని చంపలేరు. మనుషులను చంపొచ్చు, సత్యాన్ని బోధించే మనుషులను చంపొచ్చేమో కానీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని ఎవరు చంపలేరు. ఎందుకంటే ఇది జీవవాక్యం. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నేనేమంటానంటే, ఆయనను సిలువ వేసి చంపారు కానీ ఆయన ఏమయ్యాడు? పునరుద్ధానము చెంది ఉన్నాడు. ఈ ప్రపంచములో మొట్టమొదటిగా ఆయన తిరిగి లేచి సమాధి గెలిచిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే, జయవీరుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన పేరు నజరేయుడైన యేసుక్రీస్తు. బైబిల్ గ్రంథములోనే బహుస్పష్టంగా ఆయన పునరుద్ధానము చెందిన విషయాన్ని వారికి ఎదుర్కొని ఆయన శుభం అని చెప్తున్నాడు. చూడండి, వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములను పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలనని వారక్కడ నన్ను చూతురని వారికి తెలుపుడు. నన్ను గలిలయలో చూస్తారు, వాళ్ళకి చెప్పండి. అవును ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క శిష్యులు కూడా ఈ పునరుద్ధానం యొక్క సంగతి వారు కూడా గమనించలేకపోయారు. వాళ్ళు కూడా భయపడిపోయారు. వాళ్ళు కూడా రోమ ప్రభుత్వానికి భయపడిపోయి ఆ సమాధి దగ్గరకు కూడా రాలేదు. యేసు ప్రభు ప్రవచించాడు. ఆయన భూమి మీద 3.5 సంవత్సరాలు పరిచర్య చేస్తున్న సమయములలో మనుష్య కుమారుడు లేచుట అగత్యము అని ఆయన ఖండితంగా ఆయన వాక్యం తెలియచేసినా కూడా వారు నమ్మలేకపోయారు. కానీ ధైర్యంగా యేసుక్రీస్తు యొక్క సమాధిని చూడడానికి చూడండి, మగ్దలేన మరియా, వేరొక మరియా ఆదివారమున ఆయన పునరుద్ధానుడు అవుతాడనే సంగతి వారు గుర్తించి సమాధిని చూడడానికి వచ్చారు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఆయన పునరుద్ధానుడయ్యాడన్న సంగతి తెలుసుకున్నది ఎవరు అంటే స్త్రీలు. ఆ స్త్రీలలో ఎవరు? మగ్దలేన మరియా, వేరొక స్త్రీ అని ఉంది, వేరొక మరియా అని ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి యేసుక్రీస్తు లేచాడు అని ఎన్ని ఆధారాలు ఉన్నాయి. ఈరోజు గమనించండి, మన భారతదేశం ఆసియా ఖండములో ఉంది. మన భారతదేశం ఆసియా ఖండంలో ఉంది. ఎక్కడుంది? ఆసియా ఖండములో మన భారతదేశం ఉంది. మన భారతదేశంలో మన యేసుక్రీస్తు పుట్టాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ఖండములో పుట్టాడు. ఈరోజు చాలామంది అంటారు మనది భారతదేశం, హిందూ దేశం. ఏ దేశం అంట? సనాతన ధర్మం, సనాతనమైన దేశం అంటారు. ఇది సనాతనమైన హిందూ దేశం అని అంటున్నారు. కానీ ఈ దేశం ఎక్కడ ఉంది, ఏ ఖండములో ఉందంటే యేసుక్రీస్తు పుట్టిన ఖండములో, యేసుక్రీస్తు పుట్టిన ఖండములో ఈ భారతదేశం ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా గమనించండి, ఈరోజు యేసుక్రీస్తు నిజమైన దేవుడు. ఆయన పునరుద్ధానము చెందిన వరుసలో మొట్టమొదటిగా ఉన్నాడనే సంగతి ఇక్కడ మనము బహు స్పష్టముగా మనము ఈ వాక్యములో చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకరోజు భయపడి శిష్యులందరూ కూడా ఒక చోట ఉంటే యేసు ప్రభు అక్కడికి వెళ్ళి తన్ను తాను వారికి ఏం చేశాడు? కనపరుచుకున్నాడు. ఒక ఇంట్లో భయంతో ఉన్నారంట. ఒక ఇంట్లో ఎలా ఉన్నారు? భయంతో ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి ఆయన అంటాడు కదా, ఇదిగో నేనే నేనే అంటాడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు గమనించండి, దేవుని వాక్యములో ఆధారాలు చక్కగా దేవుడు మన కొరకు వ్రాయించాడు. ఒకవేళ ఈ ఆధారాలు లేకపోతే ఈరోజు యేసుక్రీస్తును ఎప్పుడో కనుమరుగు చేసేవాళ్ళు. ఆయన ఒక గదిలో వాళ్ళంతా కూడా కూర్చొని ఉన్న సమయంలో యేసయ్య ఆ గదిలోనికి వెళ్ళాడండి. ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఈయన అంటాడు కదా, చూడండి బైబిల్ గ్రంథంలో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయంలో చూద్దాం ఒకసారి. యోహాను సువార్త 20వ అధ్యాయం 24 వచనం చూద్దాం. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమనబడిన తోమ వారితో లేకపోయెను గనక తక్కువ శిష్యులు మేము ప్రభును చూతిమని అతనితో చెప్పగా, చూడండి, అప్పుడు లేడంట తోమా అక్కడ. దేవునికి మహిమ కలుగును గాక. తోమా చూడలేదు అంటే మిగతా 11 మంది శిష్యులు కూడా చివరికి తోమా దగ్గరికి కూడా ఆయన వచ్చాడు. దేవునికి స్తోత్రం. తోమా అంటాడు, నేను నీ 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 గాయాలలో వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అంటాడు. అదే అధ్యాయంలో అక్కడే ఉంది, రాయబడింది. అంటే ఇప్పుడు తోమాకు కూడా ఏం చేశాడు యేసుక్రీస్తు? తోమాకు కూడా కనపరుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, యేసుక్రీస్తు ఆయన ప్రథమ ఫలముగా లేపబడిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. చూడండి, బైబిల్ గ్రంథములో మనం చూస్తే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 4వ వచనంలో చూస్తే ఇంచుమించు ఆయన ఎంతమందికి కనపడ్డాడో ఆ సంగతి మనం చూస్తాం. ఎంతమందికి ఆయన కనపడ్డాడో మనం చూస్తే 4వ వచనం నుండి చూస్తే, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. చూడండి, ఆయన అనగా యేసుక్రీస్తు అంట కేఫాకును తర్వాత 12గురికి కనబడెను. అటు పిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క దినమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించిరి. దేవునికి స్తోత్రం. చూసారా ఎంతమందికి ఆయన కనబడ్డాడంట? 500కు పైగా. ఇక్కడ అంత లిస్టు ఉంది. కేఫాకును కనబడ్డాడు, 12 శిష్యులకు కనపడ్డాడు, 500 మందికి పైగా ఆయన కనపడి ఉన్నాడు. నేను పునరుద్ధానుడు అని కనపరుచుకున్నాడు. అంతెందుకు ప్రియులారా, ఆయన ఆరోహణమయ్యి వెళ్ళేటప్పుడు కూడా అనేక మంది కంట ఆయన తన్ను తాను సజీవునిగా కనపరుచుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ పునరుద్ధానము చెందినటువంటి ప్రపంచంలో ఉన్నారు అంటే ఎంత వెదికిన ప్రపంచంలో ఒక్కరు కూడా కనపడరు. ప్రపంచంలో ఒక్కరు కూడా కనపడరు.
బైబిల్లో లేఖనాల్లో యేసు ప్రభు లేపబడినటువంటి ఆ సంగతులు, ఆ సత్యములు బైబిల్ గ్రంథములో పరిశుద్ధులు ఎందరో లేఖనాల్లో వ్రాసినట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కువగా అపోస్తులుడైన పౌలు రాసిన సంగతులను కూడా మనం చూడగలం. దేవునికి స్తోత్రం. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 20 వచనంలో చదువుకున్నాం కదా, మరొక వచనాన్ని కూడా చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. 12వ అధ్యాయం 2వ వచనంలో చూస్తే చూడండి, క్రీస్తు నందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల కిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, నేను ఒక మనుష్యుని నేను ఎరుగుదును క్రీస్తునందు అంటాడు. అతను ఎలా కొనిపోబడ్డాడో నాకు తెలియదు అంటాడు. మూడు ఆకాశాన్ని కొనిపోబడ్డాడో తెలియదు, పరదేశం కొనిపోబడ్డాడో తెలియదు అంటున్నాడు. కానీ యేసుక్రీస్తుని గురించి ఏమనుంది? తెలిసింది. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, అలాగే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం. దేవుని సువార్త నిమిత్తము ప్రత్యేకింపబడిన వాడైన పౌలు రోమాలో ఉన్న దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారందరికీ శుభమని చెప్పి వ్రాయిన వారికి తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానం కలుగునుగాక. దేవుడు తన కుమారుణ్ణి మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమైన దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాగ మనం ఎన్నో వచనాలు చూస్తూ వెళితే ఆయన పునరుద్ధానము చెందినటువంటి లేఖనాలు, వాక్యాలు ఎన్నో ఉన్నాయి. శిష్యులు కూడా ఏమంటారంటే చాలాసార్లు విశ్వాస మూలముగా అతనికి ఆయన కార్యం చేసినట్లుగా కూడా మనం చూస్తాం. ప్రియులారా గమనించండి, మనము బైబిల్ గ్రంథంలో మరొక వాక్యాన్ని కూడా చూస్తే అపోస్తుల కార్యం 26:22 చూద్దాం. అపోస్తుల కార్యం 26:22 వచనం. అయినను సహాయం పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి, చూడండి, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము. చూసారా? మృతుల పునరుద్ధానం పొందువారిలో చూడండి, అక్కడ మొదటివాడు అని రాయబడింది. ఏమని రాయబడింది? పునరుద్ధానము చెందిన వారిలో ఎవరమ్మా? మొదటివాడు యేసయ్య. ఈరోజు యేసయ్యనే లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అలాగే అపోస్తల కార్యము 2వ అధ్యాయము 34వ వచనం చూద్దాం. చూడండి, ఎన్నో వచనం? ఒక 33 చదవండి. కాగా ఉండండి ఉండండి, పైన పైన ఇంకా 34. మరణము ఆయనను 24గా, మరణము ఆయనను బంధించి ఉండుట. చూడండి, దేవునికి మహిమ కలుగునాక. ఆయనను గూర్చి దావీదు ఇట్ల నేను. దావీదు అంట ముందుగానే ప్రవచించాడంట యేసయ్యను గూర్చి. అమ్మా వింటున్నారా? దావీదు ప్రవచించాడంట. దావీదు ఆ కింద ఉంటుంది, దావీదు ఆయనను గూర్చి పలికెను. అంటే మన యేసయ్యనంట మరణ వేదనలు బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. స్తోత్రం. లేపెను. ఏం చేశాడు? లేపెను అంటే ఏంది? వేరే అర్థం కాదు. లేపెను అంటే ఏంది? నిద్రలో నుంచి లేపడమా? దేవునికి స్తోత్రం. అది భౌతికంగా అర్థం చేసుకుంటే నిద్రలోంచి లేపడమే. కానీ యేసయ్యని లేపాడంట ఆయన దేవుడు. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మనం మొట్టమొదటిగా నేర్చుకున్న అంశం ఏంటంటే ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు లేపబడి ఉన్నాడు. ఈరోజు మొదటి పునరుద్ధానం నేర్చుకున్నాం. చెప్పండి, వచ్చే వారం, వచ్చే బుధవారం రెండవదిగా నేర్చుకుందాం. ఒక్కొక్క వారం ఒకటి, అంటే 7 వరుసలు, అంటే 7 వారాలు పడుతుంది మనకి. కనుక ఈరోజు మొదటి పునరుద్ధానము యేసుక్రీస్తు అని మనం రాసుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. ఈరోజు రాత్రి ప్రార్థన చేసుకొని ముగించుకుందాం.
తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. కృపగల తండ్రి, మహోన్నతుడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ biblestudy ఈ బుధవారము పునరుద్ధానపు వరుసలలో మొదటి వరుస యేసుక్రీస్తుని గురించి మనతో ఈరోజు బహు స్పష్టముగా పరిశుద్ధాత్మ దేవుడు సియోనులో నుంచి మనతో మాట్లాడిన దేవునికి స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ biblestudy ద్వారా సియోనులో నుండి పరిశుద్ధాత్ముడు ఇంకా విశదపరిచి రానున్న స్టడీలో ఇంకా వరుసలను గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా విస్తరించి మాట్లాడినట్లుగా స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం. అనేక విషయాలు నేర్చుకునే కృపను ఆయన సన్నిధిలో నేర్చుకున్న వాటిని అనుసరించి నడవడానికి దేవుడు కృపనిచ్చినట్లుగా స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రేమగల తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా మాతో ఈ ప్రత్యేక biblestudy కార్యక్రమంలో ఉన్నవాడా, మీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, మాకు కొన్ని విషయాలు ఈరోజు నేర్పించావు. మరలా నెక్స్ట్ బుధవారం ఇంకా రెండవ వరుసను గురించి అయా విస్తారంగా బహుస్పష్టంగా ఆత్మశక్తితో ఆత్మబలముతో మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ఉన్నా. ప్రభా, ఇవి నేర్చుకొని నేర్చుకొని మేము ఇందులో నిలబడే కృప దయచేయండి. ఈరోజు ప్రథమ ఫలముగా యేసుక్రీస్తు లేపబడి ఉన్నాడని, ప్రపంచంలో మరణాన్ని గెలిచిన జయవీరుడని, అయా మొదటిగా నీవే ఉన్నావని ఆ విషయాన్ని తండ్రి ఈరోజు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ మాటలన్నింటినీ మా హృదయంలో భద్రపరుచుకునే కృప దయచేయండి. అనేకులకు అయా నీవు జయవీరుడవని తెలియచేసి అనేకులను నీ వైపుకు ఆకర్షింపచేయమని ఈ రాత్రి ఇంతవరకు ఈ కూడికను జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. ఆమేన్, ఆమేన్. God bless you.